రే అన్నయ్య, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వసుకి ప్రపోజ్ చేస్తాను అని చెప్పావు కదా, ఎగ్జామ్స్ అయిపోని ఎలాగో మేము ఈరోజు పార్టీకి వెళ్తున్నాం, నువ్వు కూడా రావచ్చు కదా, నీకు కూడా కొంచెం రిఫ్రెష్గా ఉంటుంది, నీకు ప్రపోజ్ చేయడానికి కూడా మంచి అవకాశం అని అంటాడు మను రిషితో. పార్టీనా? ఫేర్వెల్ పార్టీ అయిపోయింది కదరా, మళ్ళీ పార్టీ ఏంటి అని అంటాడు రిషి. రే ఫేర్వెల్ పార్టీ కాదురా, ఈరోజు మా క్లాస్మేట్ ఒకటిది బర్త్డే ఉంది, మళ్ళీ మేము కలుస్తామో లేదో, ఈరోజు వాడి బర్త్డే సందర్భంగా అందరం కలుసుకుందాము అని అనుకున్నాము, అందుకే ఈ బర్త్డే పార్టీకి అందరూ ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అని అనుకున్నాము, అందుకే వెళ్తున్నాము, వసు కూడా వస్తుంది, నువ్వు కూడా రావచ్చు కదా అని అంటాడు మను. రే మీ పార్టీకి నేనెందుకు, నేను రాను అని అంటాడు రిషి. లేదురా, ఫేర్వెల్ పార్టీ అంటే అది కాలేజీకి సంబంధించింది కాబట్టి నువ్వు రానన్నా నేను బలవంతం చేయలేదు, ఇప్పుడు మాత్రం ఇది ప్రైవేట్ పార్టీనే కదా, అందరూ కలుసుకుంటున్నాము, నువ్వు కూడా రావచ్చు కదా, నువ్వు వచ్చావంటే అందరూ హ్యాపీగానే ఫీల్ అవుతారు మా ఫ్రెండ్స్ అందరూ కూడా అని అంటూ ఉంటాడు మను. లేదురా నేను రాను, మీరు వెళ్ళరండి, ఎంజాయ్ అని అంటాడు రిషి. రే వసు వస్తుందిరా అని అంటాడు మను ఊరిస్తూ. వసు వచ్చినా సరే నేను మాత్రం రాను అని అంటాడు రిషి ఖచ్చితంగా. నీ ఇష్టం మరి, మేమైతే వెళ్తున్నాం అని అంటాడు మను. రే పదే పదే చెప్పకరా, వెళ్ళమని చెప్తున్నాను కదా అని అంటాడు రిషి. రమ్మని అడిగాను, నువ్వే రానంటున్నావు, బాయ్ రా అని మను వెళ్ళబోతూ ఉంటే రే ఎలా వెళ్తున్నారు అని అంటాడు రిషి. ఎలా, నేను బైక్ మీద వెళ్తాను అని అంటాడు. మరి వసు అని అంటాడు రిషి. వసు ఏంజిల్ ఆటోకి వచ్చేస్తా అన్నారు అని అంటాడు మను. రే ఆటోకి రావడం ఏంట్రా, తిరిగి వచ్చేటప్పుడు లేట్ అయితే ఇబ్బంది పెడతారు కదా, మరి ఆటోకి వస్తాను అంటే నువ్వెలా ఒప్పుకున్నావు? ఈడియట్, ఆ మాత్రం బుర్రలేదా? బైక్ మీద వెళ్ళొద్దు, కార్ తీసుకుని వెళ్ళి వసుని పికప్ చేసుకుని వెళ్ళు, అలాగే ఏంజిల్ని కూడా పికప్ చేసుకోలే, నేనేం వద్దన్ను అని అంటాడు రిషి. తమ్ముడు మీద కేరింగు ప్రేమ లేదు కానీ ఎవరి మీదో ప్రేమ కేరింగు ఎక్కువైపోతున్నాయి కదా అని అంటాడు రిషిని ఆట పట్టిస్తూ మను నవ్వుతూ. రే పిచ్చి పిచ్చిగా వాక్కుండా నోరు మూసుకుని వెళ్ళు అని అంటాడు రిషి. వెళ్తాంరా, మీరు ఆర్డర్ వేసిన తర్వాత వెళ్ళకుండా ఎలా ఉంటాం, కీస్ ఇస్తే వెళ్తాము అని అంటాడు మను. కీస్ కావాలి కాదు, ఉండు ఇప్పుడే తెచ్చిస్తాను అని రిషి రూమ్లో ఉన్న కీస్ని తీసుకొచ్చి మనుకి క్యాచ్ చేస్తాడు. మను క్యాచ్ పట్టుకుని thanks రా అని చెప్పేసి కార్ స్టార్ట్ చేసి వసుని పికప్ చేసుకోవడానికి వెళ్తాడు. వసుని ఏంజిల్ని పికప్ చేసుకుని కారులో వెళ్తూ ఉంటాడు మను. ట్రాఫిక్ పోలీసు కార్ని ఆఫ్ చేస్తాడు.
వసు, ట్రాఫిక్ ఆఫీసర్ ఎవరో తెలుసా? మన సూపర్ సీనియర్ సతీష్. ఇప్పుడు ఏదో రకంగా మన మీద కక్ష తీర్చుకోవాలి అనుకుంటాడు అని అంటాడు మను. రే ఇప్పుడు ఎలా రా, వెళ్ళిపోదామా వెనక్కి అని అంటుంది వసు. లేదు ఉండు, మనం ఏం తప్పు చేయలేదు కదా, ఎందుకు వాడికి భయపడడం అని అంటాడు మను. లైసెన్సు అన్నీ కూడా కరెక్ట్గా ఉండడంతో అన్నీ చెక్ చేసేసి ఎక్కడికి వెళ్తున్నారో వివరాలు తెలుసుకుని, వసు దొరికేవు చేతికి వస్తారు కదా అప్పుడు చెప్తాను మీ సంగతి అని అనుకుంటూ ఉంటాడు వసు వంక చూస్తూ. మను అలా సతీష్ వంక చూస్తూ కార్ని ముందుకు పోనిస్తాడు. ఇది ప్రోమో అండి. ఫుల్ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. I hope video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye. Good night all.